అండి, ఈరోజు వీడియోలో ఓల్డ్ శారీని తీసుకొచ్చారండి కస్టమరు lehanga డిజైన్ చేయమని. ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అయినా కూడా ఎక్కువ రోజులు యూజ్ చేయలేదన్నమాట, పెళ్ళి నాటిదనమాట. ఒక 5-6 ఇయర్స్ అయిందంట lehanga కుట్టమని. అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే ఎక్కువ బుటాస్ వచ్చి చూసారా, ఎక్కువ బుటాస్ వచ్చినవేమో ఫ్రంట్కి వచ్చేటట్టు, చిన్న కొంచెం తక్కువ బుటాస్ వచ్చినాయి కదా అది వెనకాల పార్ట్కి వచ్చేటట్టు అయితే నేను కట్ చేశానండి. చూడండి, దీంట్లో మళ్ళీ కొంచెం ప్లేన్ వచ్చిందనమాట, ఒక 80 సెంటీమీటర్లు అలాగా. దాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను, ఇంకా దాన్ని వాడట్లేదు. ఇదిగోండి, ఇది ఇక్కడ కట్ చేసేస్తున్నాను కదా, ఇక్కడ కట్ చేసేసి ఇలా చక్కగా నేను ఒక ఫార్ములా వాడానండి. వీళ్ళకి నడుము లూజ్ వచ్చేసి ఎంత అంటే 42 ఇంచులు, ఓకేనా. నడుము లూజ్ వచ్చేసి 42 ఇంచులు. వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఫార్ములా రాస్తాను మీకు. నడుము లూజ్ వచ్చేసి 42 ఇంచులు. అదేవిధంగా క్లాత్ వచ్చేసి ఫ్రంట్లో ఒకటి 70 ఇంచెస్, వెనకాల 70 ఇంచెస్. నేను మీటర్స్లో చెప్పట్లేదు, ఇంచెస్లో చెప్తున్నాను. ఇవన్నీ కూడా మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, ఓకేనా, ఎలాగా మార్కింగ్ వేసుకోవాలి ఏంటనేది. అయితే నేను మాత్రం ఇక చూసారు కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేశానండి, కింద బార్డర్ వచ్చేటట్టు. హైట్ వచ్చేసి 36 ఇంచులు, మళ్ళీ పైన ఒక 2 ఇంచులు పట్టి వస్తుంది, మొత్తానికి 38 ఇంచులు అనమాట. సో నేను ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని 36 ఇంచులకు మాత్రమే మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా అంతా కూడా కట్ చేస్తున్నాను. ఇలా చక్కగా పెట్టేసేయండి, ఇలా నేను వీడియోలో చూపించినట్టు. సో ఓకేనా, ఇలా పెట్టేసి కింద నుంచి నేను కింద ఖర్చు అవసరం లేదు, పైన మాత్రం ఖర్చులు కావాలి. మొత్తానికి 36 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మీ ఇంట్లో ఏదైనా పాత శారీస్ ఉంటే ఇలాగే ఆల్ట్రేషన్ చేసేసుకోండి, అంటే ఇలాగ lehanga కింద కుట్టేసుకోండి. నేను వచ్చేసి ఫ్రిల్స్ విడత వచ్చేసి 2 ఇంచులు తీసుకుంటున్నానండి, ఓకేనా. ఫ్రిల్స్ విడత వచ్చేసి 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా కట్ చేసేయండి. 42 ఇంచులు అనేది నడుము లూజు. రెండు పార్ట్స్ కింద కట్ చేశాను కదా క్లాత్ని. ఫ్రంట్ పార్ట్లో 21 ఇంచులు నడుము లూజు, వెనకాల వచ్చేసి 21 ఇంచులు నడుము లూజు వచ్చేటట్టు చూశాను. ఫ్రంట్ పార్ట్లో మనకి క్లాత్ వచ్చేసి 70 ఇంచెస్, వెనకాల వచ్చేసి 70 ఇంచెస్, అంటే దగ్గర దగ్గర మీటర్న్నర అనమాట, ఓకేనా. నేనైతే ఇంచెస్ కింద కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కొలుసుకుంటున్నాను, ఎంత వచ్చింది ఏంటనేది. ఇది ఎంత వచ్చిందో నేను అది కూడా అంతే తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ తీసుకుంటే ఒక అంటే ఫ్రంట్లో తక్కువ వెనకాల ఎక్కువ వస్తుంది అనమాట. అలా కాకుండా చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా చూసేసుకోండి. నాకు ఇంతే వచ్చింది, ఇంకా ఎక్కువ కూడా అవసరం లేదనమాట, 70 ఉంటే సరిపోతుంది. ఇక నేను ఫ్రిల్స్ పెట్టడానికి పిన్స్ వాడుతున్నాను అనమాట. అంటే నా దగ్గర సేఫ్టీ పిన్లు కానీ అన్నీ లేవు, నేను పిన్స్ ఉన్నది కదా మనం పిన్స్ కొట్టుకునేది, దాంతో కొట్టేస్తున్నానండి. అయితే నేను 2 ఇంచులు వెడల్పు తీసుకుని మిగతా క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. దీనికి ఏంటక్క ఫార్ములా అని అడుగుతారేమో, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే నేను ఫార్ములానే మీతో చెప్తాను. లేదా మాకు ఇదంతా సోదొద్దు, నాకు డైరెక్ట్గా ఫార్ములానే కావాలంటే ఇదంతా స్కిప్ చేసేసి లాస్ట్కి వెళ్ళిపోండి. ఇలా పిన్స్ పెట్టేసి దానికి దీనివల్ల ఏంటంటే మనకి చాలా బాగా సేవ్ అవుతుంది టైము. పైగా నాకు ఈ క్లాత్కి కింద పెద్ద బార్డర్ వచ్చింది కదా, హెవీగా ఉందన్నమాట. నేను మిషన్ మీదకి వెళ్ళినా కూడా నేను ఈ బరువునంతా ఆపలేను, అస్తమాను అటు ఇటు కిందకి పడిపోతూ ఉంటుంది. అందుకని పిన్స్ పెట్టుకుంటేనే నయం అంతే. ఇది వచ్చేసి ఫ్రంట్, తర్వాత వచ్చేసి బ్యాక్. ఈ రెండింటిని మళ్ళీ జాయిన్ చేస్తానండి. ఎందుకంటే లెహంగా అంటే ఒకవైపు మాత్రమే జాయింట్ వస్తుంది, రెండు వైపులా రాదు కదా, అంటే లెఫ్ట్కి రైట్కి రాదు కదా. కానీ ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఈ బుటాస్ ఉన్నాయి చూసారా, ఈ బుటాస్ ఎక్కువ వచ్చినాయి అనమాట ఒక సైడు, అందుకనే ఫ్రంట్కి వేరే బ్యాక్ వేరే అనేది తీసాను అనమాట. సో అయిపోయిందండి ఇదంతా కూడా చక్కగా. ఇప్పుడు ఎలాగైతే నేనైతే పిన్స్ కొట్టుకున్నానో ఇదంతా తీసుకెళ్ళి మనం మిషన్ మీద కుట్టేసుకోవాలి, ఓకేనా. తర్వాత పైన పట్టి ఒకటి 5 ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే ఫోల్డింగ్ చేస్తే ఖర్చులన్నీ పోగా 2 ఇంచులు వస్తుంది అనమాట. 36 ఇంచులు తీసుకున్నాం, 2 ఇంచుల కోసం పట్టి, మొత్తానికి 38 ఇంచులు అనేది మనకి మొత్తానికి ఫైనల్గా హైటు. సో మీరు లెహంగా కుట్టుకోవాలంటే హైట్ ఒకటి, నడుము లూజ్ ఒకటి, ఆ రెండు కావాలి. సో దీన్ని కూడా నేను అలాగే పిన్స్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి నేను స్లోగానే చూపిస్తున్నాను. ఈ పిన్స్ అన్నీ పెట్టేసుకున్నాను కదా, జరగకుండా కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేటట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత పిన్స్ తీసేయాలి. నాకు ఇక్కడ స్టోన్స్ వచ్చాయి కాబట్టి కొంచెం నాకు టైం పట్టింది, లేదు అంటే మీకు ఈ టైం కూడా పట్టదండి. అంటే మామూలుగా ఉంటే మాత్రం ఇలాగా ఏమీ లేకుండా డిజైన్ ఉంటే మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా ఇలాగా పెట్టేసుకోండి, నేను చూపించినట్టు వీడియోలో ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా, ఓకేనా. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. రెండోది కూడా అలాగే కుట్టుకుని రెండు జాయింట్ చేసేసాను. యాక్చువల్గా లెహంగాకి జాయింట్ రాదు, ఫ్రంట్కి పార్ట్కి ఒకటే సైడ్ ఉంటుంది, జిప్ వేసే చోట మాత్రమే. కానీ ఇక్కడ రెండు జాయింట్లు ఎందుకు వచ్చాయంటే నేను చెప్పాను కదా, నేను ఇక్కడ బుటాస్ ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇది తీసుకున్నాను. బ్యాక్ పార్ట్లో బుటాస్ తక్కువ వచ్చాయి కాబట్టి అది బ్యాక్ పార్ట్లో తీసుకుని మొత్తం కూడా జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా వీడియోలో నేను ఎలాగైతే పిన్స్తో కొట్టానో సేమ్ అదే విధంగా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఒకసారి నడుము లూజు, ఇది 21 ఇంచులు, అది 21 ఇంచులు. మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవాలి, నేను అదే ఎక్కువే తీసుకున్నాను కొంచెం. ఇలా చక్కగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇలాగా మనకి 1 ఇంచ్ రావాలంటే ఎంత, 1.5 ఇంచ్ రావాలంటే క్లాత్ని బట్టి ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి, 2 ఇంచులు రావాలంటే ఎంత, ఎంత క్లాత్ తగ్గట్టు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, అవన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను పట్టి, ఈ రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ అంతే. అయితే పట్టి నేను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఆ పట్టి వచ్చేసి మనకి 5 ఇంచులు వెడల్పు అయితే ఉంది.
ఓకేనా? ఇక్కడ మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అయిపోయిన తర్వాత లైనింగ్ క్లాత్ కూడా, లైనింగ్ క్లాత్ నేను 3 మీటర్లు తీసుకున్నాను. లెహంగాకి మొత్తం కూడా శారీ అనేది వాడేసాను అనమాట. మరి ఇక్కడ లైనింగ్ కోసం క్రేప్ లైనింగు 3 మీటర్లు తీసుకున్నాను కదా. సో అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీనికోసం ఏం పెద్దగా కొలతలు ఏం అవసరం లేదు, ఎందుకంటే లోపల ఉన్న లైనింగే కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు. ఓకేనా? పాలిస్టర్ లైనింగ్ తీసుకోకండి, హైట్ అనేది సరిపోదు. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను జిప్ అని వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా హుక్స్ అన్నా పెట్టుకోవచ్చు. నేనైతే మనం బ్లౌజ్కి ఎలాగైతే హుక్స్ పట్టి కాజా పట్టి కుడతామో సేమ్ అలాగే కుడుతున్నాను నేను. ఇక్కడ నేను ఒక హుక్స్ పెట్టేస్తాను అనమాట. లేదు మాకు జిప్ కావాలనుకుంటే జిప్ పెట్టుకోవచ్చు, నేనైతే జిప్ పెట్టట్లేదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసాను చక్కగా. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా చక్కగా ఇలా నీట్గా మన ఉక్సు పట్టి అయిపోయింది కదా, కాజా పట్టి ఎలా కుడతారో అలా కుట్టేసుకోవాలన్నమాట. కాజా పట్టి కోసం ఈ పైన పెట్టేసేయండి ఇలాగా, ఇలా పైన పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా ఇలాగా అంతే. ఇప్పుడు అక్కడ ఉక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను పట్టి ఒక 5 ఇంచుల పట్టి అయితే తీసేసుకున్నానండి. 5 ఇంచుల పట్టి తీసేసుకుని అడుగు భాగంలో పెట్టేశాను. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి, అక్కడ మనకి పోగులు బయటకు రాకుండా అనమాట. ఇప్పుడు దీన్ని అడుగు భాగంలో పెడుతున్నాను, దీనిపైన ఇది పెడుతున్నాను అనమాట ఒరిజినల్ క్లాత్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా స్ట్రేట్గా. ఓకేనా? నేను ఏం ఫాస్ట్ పెట్టట్లేదండి, చాలా సింపుల్గా కుట్టేయచ్చు. మీకు తెలియాల్సింది ఒక్క ఫార్ములా తెలిస్తే చాలు, లెహంగా కుట్టడం చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది లెహంగా కుట్టడము. ఇలా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. చిన్న కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే డబల్ డబుల్ కుట్టాల్సిన పని ఉండదు, చిన్న కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. నాకు అన్ని చోట్ల కూడా చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి, నాకు సూది షార్ప్నెస్ కూడా పోయిందండి. సో కాబట్టి దాన్ని బట్టి డబ్బులు తీసుకోవాలి, ఎందుకంటే కంపల్సరీగా ఒకటైనా పోతుంది సూది.
ఇలా చక్కగా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్కడా కూడా స్టోన్స్ మీద పడకుండా చూడండి, లేదంటే మళ్ళీ ఇంకెక్కువ మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎక్కువ సూదులు ఇరిగినా కూడా మిషన్ తొందరగా పాడైపోతుంది. ఇది అయిపోయింది కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఈ డబుల్ ఫోల్డింగ్ కాకుండా సింగిల్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేయాలంటే ఇబ్బంది అయిపోతుంది కొత్త వాళ్ళకి. అందుకని ఏం చేశానంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టేశాను. పెట్టేసుకుని ఇలా వీడియోలు చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించినట్టు ఇలాగా ఇలా నీట్గా చూడండి వీడియోలో ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మనకి ఏమైనా లూజ్ అనిపిస్తే చిన్న ఫ్రిల్ లాగా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను క్యాన్వాస్ వేయలేదు. నడుం దగ్గర మీకు క్యాన్వాస్ వేస్తారనమాట. వీళ్ళు వద్దని చెప్పారు, మాకు గుచ్చుకున్నట్టు ఉంటుంది, మాకు వద్దు, ఇలాగా లేకుండానే కుట్టండి అని చెప్పారనమాట. అందుకు నేను క్యాన్వాస్ అయితే వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇది కుట్టిన తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకోవాలి అంతే. ఇంకా చాలా అంటే చాలా సింపుల్, ఇంతకంటే సింపుల్గా ఇంకేది ఉండదు. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి అంతే. చూసారా ఎంత చక్కగా ఉందో. మళ్ళీ పైన కుట్టు వేసుకోవాలి. మనకి ఇలాగా లూజ్ లూజ్గా రాదనమాట, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, కార్నర్కి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. సైడ్ జాయిన్ చేసేసామంటే మనకి lehanga అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. బొమ్మకు వేసాను నేను, అంటే ఈ బొమ్మ సైజు అది కాదు, ఒకటి కాదులేండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎలాగా ఫార్ములా అనేది రాసానో చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, నేను ఒక ఫార్ములా చెప్తానని చెప్పాను కదా. నాకు 1 ఇంచ్ కావాలంటే ఎలా తీసుకోవాలి, అదేవిధంగా 1.5 ఇంచు కావాలంటే ఎలా తీసుకోవాలి, అంటే ఫ్రిల్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు కావాలంటే ఎలాగా, 2.5 ఇంచులు కావాలంటే ఎలాగా, సో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి 1 ఇంచ్ దగ్గర ఉందాము, ఓకేనా. ఈ 1 ఇంచ్ దగ్గర నాకు వచ్చేసి వన్ సైడ్ నడుము లూజు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే 2 పీసెస్ తీసుకున్నాను కదా, front back. So first front పార్ట్కి వేసుకుంటాను మార్కింగ్. ఫస్ట్ వచ్చేసి 70 ఇంచెస్ ఉందండి. ఇంచెస్లో చూసుకోవాలి, మీటర్స్లో కాదు క్లాత్ని.
పెద్ద పెద్ద నెంబర్స్ ఉంటాయి కదా, దాంతో చూసుకోవాలి. సో 70 డివైడెడ్ బై నడుము లూజు 21, వన్ సైడ్ నడుము లూజు 21 కదా. నాకు ఎంత వచ్చింది? 3 మీద 3 గీతలు. 1 ఇంచు తీసుకుంటే మనం క్లాత్ విడ్త్ వచ్చేసి 3 మీద 3 గీతలు తీసుకుని దాంట్లో ఒక 1 ఇంచ్ అనేది ఫ్రిల్స్కి పెట్టుకుని మిగతాంతా లోపలికి తోసేయాలి. అదే హాఫ్ ఇంచ్ అయితే ఎలా అంటే ఈ 3 మీద 3 గీతల్లో సగం ఎంత వస్తుంది అంటే హాఫ్ ఇంచ్ అంటే 1లో సగమే కదా, 1.65 అయితే వచ్చింది. అదే 1.5 అయితే ఎంత వస్తుంది? ఒకటికి ఎంత వచ్చింది మనకి? 3 మీద 3 గీతలు. హాఫ్ ఇంచ్ ఎంత వచ్చింది? 1 మీద 6 గీతలు. సో ఈ రెండింటిని కలిపితే ఎంత వస్తుందో చూడండి. సింపుల్ మెథడ్, బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి మీరు, కొంచెం ఒకటికి 3 సార్లు చూడాలి వీడియోని. 4 మీద 9 గీతలు. అదే 2 ఇంచులు అయితే 1 ఇంచు 1 ఇంచు కలపాలన్నమాట. అంటే 3 మీద 3 గీతలు ప్లస్ 3 మీద 3 గీతలు, 6 మీద 6 గీతలు 2 ఇంచులు. మరి 2.5 అయితే ఎంత? 2కి ఎంత వచ్చింది మనం? 6 మీద 6 గీతలు వచ్చింది కదా. మళ్ళీ హాఫ్ ఇంచుకి ఎంత వచ్చింది? 1 మీద 6 గీతలు. ఈ రెండింటిని కలిపేస్తే 2.5కి మనకి క్లాత్ విడ్త్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఫ్రిల్స్ విడ్త్ అనమాట, హాఫ్ ఇంచ్ 1 ఇంచ్. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి దీని మీద. ఇది చూడండి, ఇది క్లాత్ అనమాట. ఓకేనా? నాకు ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, ఎందుకంటే అక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టడానికి కావాలి కదా. అక్కడ నుంచి 6 మీద 6 గీతలకి మార్కింగ్ వేసుకుని దీంట్లో 2 ఇంచులు అనేది నేను ఫ్రిల్ విడ్త్ తీసుకుని మిగతాదంతా కూడా లోపలికి తోసేసాను అనమాట. ఇక్కడ ఒక పిన్ని కొట్టేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ నుంచి పట్టుకుని మళ్ళీ 6 మీద 6 గీతలకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఒక 2 ఇంచులకైతే ఇలాగ ఫోల్డింగ్ ఉంచుకుని మిగతాదంతా కూడా లోపలికి తోసేయాలి ఇలాగా, అంతే. ఓకేనా? అర్థమైంది కదా? అలాగే 1 ఇంచ్ అయితే ఎలాగ ఏంటనేది ఫార్ములా చూసారు కదా, అంతేనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ 6 మీద 6 గీతలకు మార్కింగ్ వేసుకోండి, మళ్ళీ 2 ఇంచులు. ఓకేనా? దీన్ని కూడా ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు నాకు ఉన్న క్లాత్లోనే 2 ఇంచులతోటి నాకు ఫ్రిల్స్ అనేవి వచ్చేసాయి. సో క్లాత్ అంతా కూడా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.